మనం చూడబోతుంది ఇప్పుడు దక్షిణ కాశీగా పేరుగాంచిన మోర్తో మోర్తోట గ్రామం, దక్షిణ కాశీగా పేరుగాంచిన ఊరు, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా. ప్రశాంతమైన వాతావరణంలో దక్షిణ కాశీగా పిలువబడుతున్న మోర్తూరు. ఈ మోర్తోట గ్రామం కృష్ణానది ఒడ్డున ఉన్నది. చక్కగా పచ్చటి వాతావరణంతో ఇది కృష్ణానదికి వెళ్ళే మార్గం. కృష్ణానదిలో ఇది ఒక పాయండి. మోర్తో మోర్తాట గ్రామం దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఇది కృష్ణానది ఒడ్డున ఉంది. మోర్తాట గ్రామ శివాలయము దక్షిణ కాశీగా పేరుగాంచిన ఊరు. పార్వతీ పరమేశ్వరులు, గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి వారు. కార్తీక మాసం సందర్భంగా ఉసిరి చెట్టు, భక్తులకు విశ్రాంతి మందిరం అండి ఇది.
తాండవ శివ క్రోధ హరుని మన తిరిగిదడిచే భద్రవీర పదుర సమాకార.